Vizagsteel family ప్రేక్షకులకు నమస్కారం. Higher Pension మీద అనేక వీడియోలు మనం ఈ మధ్యకాలంలో పోస్ట్ చేశాం. ప్రస్తుతం గవర్నమెంట్ మే నెల వరకు పెండింగ్లో ఉన్న అప్లికేషన్స్ ప్రాసెస్ చేయడానికి టైం ఇచ్చింది. దీని మీద చాలామంది చాలా సందేహాలు అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే Higher Pensionకి అప్లై చేశారో వాళ్ళలో చాలామందికి డిమాండ్ లెటర్స్ రావడం, ఆ డబ్బులు కట్టాలా, కడితే పెన్షన్ ఎంత వస్తుంది, క్లియర్గా లేదని చెప్పేసి అని అనేక సందేహాలు, అనేక అనుమానాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. వాస్తవానికి Higher Pension అనేది లాభమా నష్టమా అనేటప్పుడు కొంతమంది లాభమని, కొంతమంది నష్టమని రకరకాలుగా వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. అయితే లాభం కలిగేవాళ్ళు ఉన్నారు, నష్టపోయేవాళ్ళు ఉన్నారు. ఎవరికి లాభం, ఎవరికి నష్టం, ఆ విషయాల్ని కొన్ని మనం స్టడీ చేస్తే అర్థమవుద్ది. ముందుగా ఈ Higher Pension scheme సంబంధించి సుప్రీంకోర్టు తీర్పుతో సహా గతంలో అనేక వీడియోలు మనం చూసాం. కానీ ఈ Higher Pension అనే పదమే బాగా పాపులర్ అవుతుంది తప్ప ఈ EPS employees pension scheme 95 అనేది బేసిక్గా నిర్వచనమే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్. అంటే ఉద్యోగి ఎవరైనా, పెన్షనర్ ఎవరైనా సరే, పెన్షన్ కావాలన్న వాళ్ళు ఎవరైనా సరే, ఈ ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలో డబ్బులు ఉన్నవాళ్ళు వాళ్ళు కంట్రిబ్యూట్ చేసే దాన్ని బట్టి, అంటే ఈ ఫండ్కి జమ చేసే అమౌంట్ని బట్టి పెన్షన్ ఉంటుంది అని చెప్పి చాలా క్లియర్గా దాంట్లో పేర్కోవడం జరిగింది. అయినప్పటికీ కూడా కంట్రిబ్యూషన్ అమౌంట్ కంటే కూడా చాలా ఎక్కువ వచ్చేస్తుందని చెప్పేసి అని అపోహలు, భ్రమల్లో చాలామంది ఉన్నారు. ఎందుకంటే వాస్తవంగా నేను 21 నవంబర్ నాటికి నేను పెన్షన్కి EPS 95కి ఎలిజిబిలిటీ వచ్చింది. గత 2 సంవత్సరాలుగా నాకు రావాల్సిన, అంటే నేను జమ చేసిన అమౌంట్ సుమారు 6,70,000, కానీ నాకు రావాల్సింది 6,606 రూపాయలు రావాలి పెన్షను. కానీ 4,075 రూపాయలు మాత్రమే వస్తా ఉంది. సుమారుగా 2,500 నేను నష్టపోయాను. కార్పస్ ఏదైతే 6.5 లక్షలు ఉందో అది వెనక్కి ఎప్పటికీ తిరిగి రాదు. కాబట్టి నాకు ప్రతి నెల ఇప్పటికే 2,500 నష్టం. కాబట్టి అసలు రాని పరిస్థితుల్లో ఈ పెన్షన్ ఎలా ఉంటే దీనికి మళ్ళీ Higher Pension జోడిస్తే నేను ఒక సుమారు 14, 14.5 లక్షలు జమ చేయాలి. అది కడితే టోటల్గా 21 లక్షలు నేను జమ చేసినట్టు అవుద్ది. కానీ ప్రభుత్వం చెప్పే ఫార్ములాకి, అమలు చేసే ఫార్ములాకి బోల్డు వ్యత్యాసం ఉంది.
కాబట్టి ఈ పెన్షన్ అనేది ఎవరికి లాభదాయకం అంటే ఇప్పటికే రిటైర్ అయిపోయి సుమారు 10 ఏళ్ళు 8 ఏళ్ళు ఆ పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎప్పుడు లాభదాయకం అంటే ఈ హయ్యర్ పెన్షన్కి ఎలిజిబిలిటీ వచ్చి అమౌంట్ కట్టిన ఇప్పుడు కట్టబోతున్న అమౌంట్కి ఎరియర్స్తో సహా ఆ రోజు నుంచి ఇస్తే మాత్రం వాళ్ళకి లాభదాయకం. కానీ ఈ రోజునే మీరు డబ్బులు జమ చేస్తున్నారు కాబట్టి ఈ రోజు నుంచి ఇస్తామనంటే మన దగ్గర సమాధానం లేదు. ఆ EPFO కూడా ఇంతవరకు తేల్చలేదు, ఎప్పటి నుంచి ఇస్తామనేది కూడా. డబ్బులు కట్టండి, మీరు ఇంత డిమాండ్ నోటీసులు పంపించి మీరు ఇంత కట్టండి, నెలకి వడ్డీ చొప్పున మీరు లేట్ అయితే ఈ 3 నెలలు ఎంత కట్టాలని చెప్పి నోటీసులు వస్తున్నాయి తప్ప మీరు ఈ అమౌంట్ కడితే మీకు పలానా నెల నుంచి పలానా అమౌంట్ వస్తుందని చెప్పేసి ఇంతవరకు ఎక్కడా కూడా లేదు. ఏదన్నా ఇచ్చారు అంటే కొన్ని రీజనల్ పిఎఫ్ కమిషనర్లు అక్కడక్కడ కొన్ని లెటర్లు పంపిస్తూ ఉన్నారు. అవి కూడా వాస్తవం కాదు, సరైనది కాదు, అవి కూడా నిలబడవు. ఎందుకంటే central provident fund commissioner Delhi నుంచి వాళ్ళే క్లియర్గా ఎటువంటి ఇన్స్ట్రక్షన్ లేకుండా ప్రస్తుతం Higher Pension application process చేయడానికి కేవలం 30,000 అప్లికేషన్ ప్రాసెస్ చేయడం అంటే ఆ సంస్థ ఎంత నిదానంగా తాయితీగా చేస్తున్నారో అర్థమవుతుంది. బహుశా స్టాఫ్ లేకపోవడం కూడా ఒక కారణం అయి ఉండొచ్చు, ప్లస్ గైడ్లైన్స్ కూడా నిర్దిష్టంగా లేకపోవడం కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. అసలు ఈ EPS 95 higher pension scheme అంతా చూస్తే నా వ్యక్తిగత అభిప్రాయ ప్రకారం ఇది కేంద్ర ప్రభుత్వం అంటే ప్రస్తుతం అధికారంలో ఉన్న bjp ప్రభుత్వం ఏదో విధంగా పెన్షన్ స్కీమ్ అనేది దేశంలో లేకుండా చేయాలనే ఎత్తుగడ మాత్రమే. వాళ్ళు పెన్షన్ ఫండ్ తాలూకు అప్పటి వరకు అమౌంట్ అక్యుములేట్ అయిందంటే పోగుపడిన కార్పస్ అమౌంట్ చూస్తే సుమారు 8.5 లక్షల కోట్లు. ఈ 8.5 లక్షల కోట్లు దానికి వడ్డీ, పెన్షనర్లకి చెల్లిస్తున్న అమౌంట్, ఇవన్నీ ఒకసారి కానీ వివరాల్లోకి వెళ్తే మనం గవర్నమెంట్ పచ్చిగా పెన్షనర్ల పట్ల ఎంత అబద్ధాలు ఆడుతుందో మనకు అర్థమవుతుంది. ముందుగా ఈ పెన్షన్ స్కీము ఎత్తేయడం అనే పదం నేను వాడిన భవిష్యత్తులో పెన్షన్ అనేది భారతదేశంలో లేకుండా చేయడానికి bjp ప్రభుత్వం తీసుకున్న ఎత్తుగడ అని చెప్పేసి నేను ఎందుకంటున్నానంటే, మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. మనం పల్లెటూరులో చెరువులో చేపలను పట్టాలంటే ఏం చేస్తారు? ముందు చెరువులోకి నీళ్లు రాకుండా ఇన్ఫ్లోని ఆపేస్తారు. చెరువులోకి వచ్చే వాటర్ని ఇన్ఫ్లోని ఆపేసి అడ్డుకట్టేసి చెరువులో ఉన్న నీళ్ళన్నీ తోడేసి అప్పుడు చేపలు పడతారు. అదే పద్ధతిని ఇక్కడ bjp ప్రభుత్వం కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఈ రోజున పాటిస్తూ ఉంది. 2014 తర్వాత ఎటువంటి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కానీ ఎవరికి కూడా EPS 95 అనే స్కీమ్ లేకపోవడం అంటే దాని అర్థం అదే. మరి 14 తర్వాత జాయిన్ అయిన ప్రతి ఎంప్లాయీ ప్రతి నెల కూడా 15,000 కానీ Higher Pension అప్లై చేసుకుంటే ఆ మేరకు డబ్బులు కానీ కార్పస్ నిధిలోకి వెళ్తూ ఉంటాయి కదా, ఆ ఇంట్లోనే ఆపాల్సిన అవసరం ఏమొచ్చింది? కాబట్టి ఇంట్లో ఆపారు అంటే అర్థం ఏంటంటే ఈ స్కీమ్ని ఎండగట్టేయడం కోసం ఇన్ఫ్లోని ఆపేశారనేది మనం అర్థం చేసుకోవాలి. ఫస్ట్ పాయింట్ అది. లేదు ఇది కాదని అంటే ఎందుకు 2014 తర్వాత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్న వాళ్ళు, ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులకు కానీ ఈ స్కీమ్ ఆపేశారో ప్రభుత్వం వివరణ ఇవ్వాలి ఒకటి. రెండోది, ఈ ఏదైతే పెన్షన్ స్కీమ్ తాలూకా కార్పస్ ఇందా చెప్పాను, సుమారు 8.5 లక్షల కోట్లు ప్రతి సంవత్సరం ఆ కార్పస్ మీద వచ్చే వడ్డీ సుమారు 50,000 కోట్లు. దేశవ్యాప్తంగా ఉన్న పెన్షనర్లందరికీ ఇప్పటికి ప్రతి సంవత్సరం చెల్లిస్తున్న అమౌంట్ సుమారు 23 నుంచి 24 వేల కోట్లు. మిగిలినదంతా కూడా కార్పస్లో జమ అవుతూ ఉంది. ఇది నేనేదో పుట్టించిన లెక్కలు కాదు, వెబ్సైట్లోకి వెళ్తే ఈ వివరాలన్నీ కూడా మీకు తెలుస్తాయి. ఇప్పటివరకు ఎంతమంది పెన్షనర్లు ఉన్నారు ప్రజెంట్, కార్పస్ ఎంత, ఇంట్రెస్ట్ ఎంత, ఇవన్నీ లెక్కలు చూస్తే మీకు అర్థం అవుతుంది. కాబట్టి ఇంత హ్యూజ్ అమౌంట్ పెట్టుకుని పెన్షన్ పెంచడానికి కూడా కేంద్ర ప్రభుత్వం నిరాకరిస్తుంది, ముఖ్యంగా bjp. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మినిమం పెన్షన్ 3000 ఉండాలని దేశవ్యాప్తంగా నానా యాగి చేసి గొడవ చేసి బందులు, హర్తాళ్ళు, రాస్తారోకోలు, ధర్నాలు చేసిన ఈ bjp నాయకత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ 3000 పెన్షన్ ఎందుకు ఇవ్వట్లేదు, మీరు డిమాండ్ చేశారు కదా ఇవ్వాలని చెప్పి ప్రతిపక్షాలను అడిగినప్పుడు 3000 పెన్షన్ ఇవ్వడం సాధ్యం కాదని చెప్పి ప్రకాష్ జవదేకర్ గారు మాట్లాడిన వీడియోలు కూడా మనకి నెట్లో దొరుకుతూ ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం చెప్పేదానికి చేసేదానికి పొంతనలేని పరిస్థితులు అనేది క్రియేట్ చేస్తూ ఉంది. అలాగే ఈ Higher Pension విషయంలో చాలామంది ఆతురత పడుతూ ఉన్నారు. ఈ ఆతురత అనేది సరైనది కాదు. ఎందుకంటే మనకి కార్పస్ ఎలాగా తిరిగి రాదు. తిరిగి రానప్పుడు వచ్చే Higher Pension కూడా ఇంత ఇస్తున్నామని నిర్దిష్టంగా తేల్చినప్పుడు దాని మీద ఎందుకు హైరాణ పడాలి? ఉదాహరణకి ఈరోజు రిటైర్ అయిన తర్వాత పోస్టుల్లో కానీ, ఎల్ఐసిలో కానీ, ఎస్బీఐలో కానీ ఓ 15 లక్షలు మనం టర్మ్ డిపాజిట్గా మనం పెట్టుకుంటే ప్రతి నెల లేదా ప్రతి 3 నెలలకి సఫిషియంట్ అమౌంట్ వస్తుంది. తర్వాత ఎప్పుడు కావాలంటే ఆ కార్పస్ మనకి వెనక్కి వస్తుంది. ఈ EPS 95లో కార్పస్ అనేది పోగైన అమౌంట్ అనేది మనం కంట్రిబ్యూట్ చేసిన అమౌంట్ ఏదైతే ఉందో అది అసలు ఎప్పటికీ వెనక్కి రాదు. మన తదనంతరం మన భార్యకి పెన్షన్ రావచ్చు సగం, తదనంతరం మొత్తం కార్పస్ అమౌంట్ అంతా కూడా ప్రభుత్వ ఖజానాకి జమ అయిపోతుంది. ఇలాగ కొన్ని లక్షల కోట్లు అక్కడ పోగవుతా ఉన్నాయి. ఈ రోజున ప్రభుత్వం ఆల్రెడీ ఇప్పటికే పిఎఫ్ నిధి నుంచి షేర్ మార్కెట్కి 5%, 10% అలాగా ప్రతి సంవత్సరం పెంచుకుంటూ పోయి పిఎఫ్ నిధిలో ఉన్న కార్మికుల సొమ్ముని షేర్ మార్కెట్లో పెట్టి అలా షేర్ మార్కెట్ నుంచి కార్పొరేట్ సంస్థలకి దారదత్తం చేస్తూ ఉంది, వాళ్ళకి వెళ్ళేటట్టు డైవర్ట్ చేస్తూ ఉంది. మరి ఇప్పుడు పెన్షన్ ఫండ్ మీద కూడా అదే కన్నుపడింది. సుమారు ఇప్పటికే 8.5 లక్షల కోట్లు. వాళ్ళ ప్లాన్ అంతా కూడా ఏమై ఉండొచ్చు అంటే 10-15 ఏళ్లలోనే మొత్తం దేశవ్యాప్తంగా కార్పస్. మీకు ఇప్పటికే bjp ఒక నినాదం ఇచ్చింది. ఏంటది?
One nation one pension, one nation one pension అనేది ఎలా సాధ్యమవుద్ది? సాధ్యమా? అది 1000 రూపాయలు కూడా పెన్షన్ రాని వాళ్ళు ఉన్నారు. అందుకే 3000 రూపాయలు కనీసం పెన్షన్ ఇవ్వాలని ఒక పక్క నుంచి ఇదే bjp నాయకత్వం గొడవ చేసిన నేపథ్యంలో ఈ రోజున టీచర్స్ని కానీ పెద్ద పెద్ద ఆఫీసర్స్ కానీ వీళ్ళందరికీ 60,000, 70,000, 80,000 పెన్షన్ వస్తున్న వాళ్ళు ఉన్నారు. 30,000 రూపాయలు పెన్షన్ వస్తున్న వాళ్ళు ఉన్నారు. మరి 1000 రూపాయల పెన్షన్ నుంచి 80,000 పెన్షన్లో ఈ మధ్యలో వన్ నేషన్ వన్ పెన్షన్ అంటే ఎక్కడ మీరు యావరేజ్ చేసి ఇవ్వగలరా, ఇస్తారా? అది వాస్తవమా? 3000కే పార్లమెంట్ అంతా గోలగోల చేసి దేశవ్యాప్తంగా ధర్నాలు చేస్తుంటేనే అమలు చేయని వాళ్ళు వన్ నేషన్ వన్ పెన్షన్ అని ఎందుకు? దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది, వీళ్ళు చెప్పేది వేరు, చేసేది వేరు అని, చెప్పే స్లోగన్ వేరు, ఆచరణలో తీసుకుంటున్న నిర్ణయాలు వేరు. కాబట్టి ఈ Higher Pension మీద bjp ప్రభుత్వం చాలా దుర్మార్గంగా, దారుణంగా వ్యవహరిస్తుంది. ఎన్నికల నేపథ్యంలో, రేపు పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ముఖ్యంగా మార్చి ఏప్రిల్లో కేంద్ర ప్రభుత్వానికి ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో పెన్షనర్స్ చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. వీళ్ళు చాలా ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. కాబట్టి వీళ్ళని భ్రమంలో ముంచాలని చెప్పేసి అని ఒక 5 నెలల టైం తీసుకుని, ఇక్కడ కూడా నేను భ్రమ అని ఎందుకంటున్నానంటే చాలా కంపెనీలు హైయర్ పెన్షన్కి అప్లికేషన్లు అప్లోడ్ చేయని పరిస్థితుల్లో సర్వర్స్ బాగాలేదని, నెట్లు సరిగ్గా లేవని చెప్పేసి వివిధ కారణాల రీత్యా అప్లోడ్ చేయడంలో అవకతవకలు ఉన్నాయని చెప్పేసి అని, ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి అని టైం ఎక్స్టెన్షన్ చేశారు. అది దాంట్లో కూడా కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఏమని, ఏమంటే పాత డేట్లు వేసి అప్లోడ్ చేయొచ్చు కదా, కంపెనీ ఓనర్ కానీ ఎంప్లాయీ కానీ ఆ రకంగా కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందా అంటే అది ఆ పిఎఫ్ తాలూకా అథారిటీసు, ఆ కంపెనీ తాలూకా ఉద్యోగులే దానికి సమాధానం చెప్పాలి. ఎందుకంటే పాత డేట్ వేసి చేయొచ్చు అంటే చేయొచ్చు. ఇప్పుడు డబ్బులు రావడానికి ఎంతో కొంత ఎంప్లాయీస్ దగ్గర ఉన్న సొమ్ముని 10 లక్షలు, 12 లక్షలు, 20 లక్షలు, ఇంకా ఆఫీసర్లు అయితే 50 లక్షలు కూడా కంట్రిబ్యూట్ చేసేవాళ్ళు ఉన్నారు. మరి ఆ సొమ్ము అంతా కూడా ప్రభుత్వం తన దగ్గరికి తీసుకోవాలి, ఈ కార్పస్కి జమ చేయించాలి అంటే ఆ చేయించే నేపథ్యంలో డబ్బులు కడతా ఉంటే బాగా వస్తాయి. ఒకళ్ళు చూసి ఒకళ్ళు, ఆయన 30 లక్షలు కట్టాడు, నేను 20 లక్షలు కట్టాను, ఇంకొక ఆయన 50 లక్షలు కట్టి, ఈ కట్టడం అంతా చూసి నిజంగానే ఎక్కువ వస్తుందేమో, లేకపోతే వీళ్ళందరూ ఎందుకు కడతారు అనే ఒక భ్రమ, ఒక మేనియాలోకి తీసుకెళ్లే కార్యక్రమం అనేది ఈరోజు జరుగుతూ ఉంది. దీంట్లో రెండు, ఒకటి ప్రభుత్వం మీద పాజిటివ్నెస్ పెరిగి ఓటింగ్ పెరగడానికి చేసిన ఎత్తుగడగా ఉంది. అలాగని చెప్పి ఇప్పుడు అప్లై చేసిన వాళ్ళందరికీ ప్రాసెస్ అవ్వకుండా ఇబ్బందులు పడడం సరైందా అంటే కాదు. ఎందుకంటే పిఎఫ్ స్టాఫ్ కూడా చాలా తక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఆ సర్వర్లు కూడా ఓల్డ్ సర్వర్లు, అక్కడ స్టాఫ్ని పెట్టాలి, సర్వర్స్ని కూడా పెంచుకుని అప్డేట్ చేసి ఎప్పటికప్పుడు ఫాస్ట్గా అయ్యేట్టు చూడాల్సిన నేపథ్యంలో ప్రభుత్వం కావాలని ఇవన్నీ చేస్తున్నానని అని అనిపిస్తూ ఉంది. కాబట్టి ఉద్యోగులు తమ సర్వీస్ అంతా కూడా కష్టపడి సంపాదించిన డబ్బులతోటి ఈ రోజున చివరికి పెన్షనర్లను కూడా వదలకుండా వాళ్ళ దగ్గర ఉన్న సొమ్మంతా కూడా షేర్ మార్కెట్కి బదిలీ చేయడానికి చేసిన ఎత్తుగడగా అనిపిస్తూ ఉంది. ఏదేమైనా సరే ఈ అనుమానాలన్నీ నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎవరిది? కేంద్ర ప్రభుత్వానికి, ఈపీఎఫ్.
EPFO సంస్థ. ఆ సంస్థ తాలూకా వాళ్ళు ప్రతి దానికి ఫ్రీక్వెంట్ ఆస్క్డ్ క్వశ్చన్స్లో అన్నీ కూడా మనకు రెగ్యులర్గా తెలుసున్నట్టుగా సమాధానం ఇస్తున్నారు తప్ప మౌలికమైన విషయాలు ఏది కూడా ఇంతవరకు మరి క్లారిటీ ఇవ్వకుండా ఈ రోజున చేస్తున్నారు. అన్నిటికంటే కీలకమైనది ఏంటి, ప్రభుత్వం ఒక పక్క నుంచి ఆర్బీఐ ప్రతి 3 నెలలకి 4 నెలలకి వడ్డీ రేట్లు నిర్ణయిస్తుంది. ఆ వడ్డీ రేట్లు నిర్ణయించిన దానికి అనుగుణంగానే ప్రభుత్వ ఆర్థిక సంస్థలు అన్నీ కూడా చెల్లింపులు అనేవి జరుగుతూ ఉంటాయి. మరి ఆ రకంగా చూసుకున్నప్పుడు ఇప్పుడు 8 నుంచి 8.5 మధ్యలోనే అటు ఇటు నడుస్తూ ఉంది, ఒక 3 నెలలకి 4 నెలలకు ఒక రేటు చొప్పున. మరి దానికి అనుగుణంగానే మనం కట్టిన డబ్బులకి పెన్షన్ చెల్లించడం ఉంటుంది తప్ప అంతకు మించి ఎలా వస్తుంది అనేది అది మనం అర్థం కాని విషయం. ఎందుకంటే నేను నా విషయంలోనే చెప్పాను, నేను కట్టిన అమౌంట్కే నాకు 2000 లాస్. మరి నేను అంతకు మించి నేను ఇప్పుడు 20 లక్షలు కడితే 50,000 వచ్చేస్తుంది, 60,000 వచ్చేస్తుంది అంటే ఎలా వస్తుంది? ఆ వివరణ కూడా ఇవ్వాల్సిన బాధ్యత కూడా EPFO సంస్థది, అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని. కాబట్టి ఇప్పటికే చాలామంది జీవితాలతో చాలామందిని కరోనా టైంలో కాంట్రాక్ట్ వర్కర్స్ దగ్గర నుంచి దేశవ్యాప్తంగా శ్రామిక ప్రజల్ని చాలా ఇబ్బందులు పెట్టారు. GST పేరు మీద ఇబ్బంది పెట్టారు. అనేక రకాలుగా కేంద్ర ప్రభుత్వం ప్రజల్ని నానా ఇబ్బందులు గురి చేస్తూ ఉంది. కనీసం మిడిల్ క్లాస్ ఎంప్లాయీస్ ఎవరైతే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న రిటైర్ అయిన సర్వీస్ మొత్తం మీద సంపాదించిన సొమ్ముని ప్రభుత్వం దగ్గర, EPFO దగ్గర దాచుకోవాలంటే దానికి ఒక భరోసా కానీ లేకపోతే చెల్లింపుకు సంబంధించిన సరైన విధానాన్ని చెప్పడం ద్వారా ఉద్యోగుల్లో అలాగే పెన్షనర్స్లో ఒక రకమైన మనోధైర్యం వచ్చి హయ్యర్ పెన్షన్కి క్యూ కట్టడానికి అవకాశం ఉంటుంది. లేనప్పుడు మరి సహజంగానే ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా తమ దగ్గర ఉన్న డబ్బుని ఎలా మేనేజ్ చేసుకోవాలో తెలుసున్న ఉద్యోగులే వీళ్ళందరూ. కాబట్టి అత్యాశలకు లేకపోతే ఒకళ్ళు చూసి ఒకళ్ళు మేనియాగా వెళ్ళి కట్టడం, చివరికి చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు బాధపడడం, ఇటువంటి పరిస్థితులు నివారించాలని చెప్పేసి అని ఇటు దీనికి ముఖ్యంగా EPFO సంస్థ, కేంద్ర ప్రభుత్వ bjp కూడా ఈ EPS 95 higher pension మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి కోరుతూ, దీనికి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉంటే మీరు మన ఛానల్కి మెసేజ్లు పెట్టండి, నాకు తెలిసినంత వరకు సమాధానం చెప్తాను. నేను చెప్పిన దాంట్లో ఏమైనా సరే పొరపాట్లు ఉంటే కూడా తీసుకురావాల్సిందిగా తెలియజేస్తూ, ఏదైనా అతి కొద్ది మందికి తప్ప ఎక్కువ మందికి Higher Pension అనేది నష్టదాయకం అనేది నా వ్యక్తిగత అభిప్రాయం తెలియజేస్తూ.
Don't forget to like, subscribe and share the videos.